Welcome students, welcome to Ravi's GK channel. ఈరోజు ఎకానమీ అప్డేట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ని డిస్కస్ చేద్దాం. అలాగే ఆ కరెంట్ అఫైర్కి రిలేటెడ్గా ఉన్నటువంటి బ్యాక్గ్రౌండు, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో APPSC group 2 mains economy point of వ్యూలో, అలాగే ఇతర అన్ని రకాల పోటీ పరీక్షలకి కూడా ఇది ఉపయోగపడుతుంది. నేను ఇక్కడ స్పెషల్గా గ్రూప్స్ ప్రత్యేకం అంటున్నాను అని చెప్పి ఓన్లీ గ్రూప్ 2కే ఉపయోగపడుతుందని అనుకోకండి. కరెంట్ రిలేటెడ్ డేటా అనేది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది. దాని బ్యాక్గ్రౌండ్ అనేది స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. అందుకోసమని మీరు చేయాల్సింది వీడియోని చివరి వరకు చూడడం, అలాగే దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఉంటే దాన్ని నన్ను అడగడం, లేదా నేనే చెప్తాను. దీనికి సంబంధించిన తెలుగు మీడియం పీడిఎఫ్ అవైలబుల్గా ఉంది, నేను మీకు దాన్ని మన వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు, ఆ అంశాన్ని డిస్కస్ చేసే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. దీని తర్వాత మనకి అన్ని రకాల సైన్స్ అండ్ టెక్నాలజీ, డిఫెన్స్ సెక్టర్కి సంబంధించిన అన్ని current related issues more over digital board మీద నేను చేయడం జరిగింది. వాటిని మీకు యూట్యూబ్లో అద్భుతంగా రోజుకి ఒకటి లేదా రెండు వీడియోస్ని ఉదయం ఒకటి, ఈవినింగ్ ఒకటి పంపిస్తాను. ఉపయోగించుకున్న వాళ్ళకి ఉపయోగించుకున్నంత కాబట్టి you can use this. అదేమిటంటే టాపిక్లోకి వెళ్తే చాలా ముఖ్యమైన అంశము ఆసియా అభివృద్ధి బ్యాంక్ అవుట్లుక్ రిపోర్ట్. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. డెఫినెట్గా ప్రశ్న వచ్చే అవకాశం కూడా ఉంది. ఆసియా అభివృద్ధి బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంక్ అవుట్లుక్ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. ఇందులో ఈ అవుట్లుక్లో ఆసియా దేశాలు, ప్రపంచ దేశాలపైన నివేదిక ఉండొచ్చేమో, కానీ ముఖ్యంగా మన భారతదేశానికి సంబంధించిన కంప్లీట్ డేటాని మనం డిస్కస్ చేసుకోవాలి. ఆసియా అభివృద్ధి bank, Asian Development Bank outlook లేదా దీన్నే మనం ఏషియన్ డెవలప్మెంట్ అవుట్లుక్ అని కూడా పిలుస్తారు. ఏడిఓ, బ్యాంక్ అవసరం లేదు, ఆసియా అభివృద్ధి అవుట్లుక్ నివేదిక. ఈ నివేదికని ఎవరు విడుదల చేశారు అంటే ఏడిబి, ఆసియా అభివృద్ధి బ్యాంక్ లేదా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఈ నివేదికని ఎప్పుడు విడుదల చేసిందంటే 11/4/2024న, ఏప్రిల్ 11, 2024న ఈ నివేదిక విడుదలైంది. According to this Asian Development Outlook report, భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు, ఇండియా యొక్క గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ యొక్క వృద్ధి రేటు 2024-25 ఆర్థిక సంవత్సరానికి, 2024-25 ఆర్థిక సంవత్సరానికి 7.0% లేదా 7% ఉంటుందని ప్రకటించడం జరిగింది. చాలా బాగా గుర్తుపెట్టుకోండి. జీడిపి వృద్ధి రేటు ఆసియా అభివృద్ధి అవుట్లుక్, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ విడుదల చేసిన ఈ అవుట్లుక్ రిపోర్ట్ ప్రకారము 2024-25, ప్రస్తుతం మనం ఏ ఆర్థిక సంవత్సరంలో ఉన్నామో ఆ ఆర్థిక సంవత్సరం యొక్క జీడిపి వృద్ధి రేటు 7% నమోదవుతుందని, అలాగే 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఈ జీడిపి వృద్ధి రేటు 7.2% ఉంటుందని, అంటే ఈ ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే వచ్చే ఆర్థిక సంవత్సరం యొక్క జీడిపి వృద్ధి రేటు భారత్ది 0.2% ఎక్కువగా ఉంటుందని అంచనా వేయడం జరిగింది. ADB released Asian Development Outlook report on April 11, 2024 and Asian Development Bank forecasts India's GDP growth rate at 7% in 2024-25 financial year and 7.2% in 2025-26 financial year respectively. Right? అయితే ఇదే ఆసియా అభివృద్ధి బ్యాంకు ఇదే నివేదిక ప్రకారం, ఇలాంటి నివేదిక ప్రకారము 2023 డిసెంబర్ నెలలో 2024-25 యొక్క ఆర్థిక వృద్ధి రేటు, జీడిపి వృద్ధి రేటు 6.7% ఉంటుందని అంచనా వేసింది. ఎప్పుడు? 2023 డిసెంబర్లో. ఇప్పుడు దాన్ని 0.3% పెంచి 7% ప్రకటించడం జరిగింది.
This ADB already forecasted India's GDP growth rate at 6.7% for 2024-25 financial year in December 2023. It revised in April 2024 and increased 0.3% to 7% for 2024-25 financial year. Right? అంటే ఈ వృద్ధి రేటుని గత అంచనాలతో పోలిస్తే ఈ అంచనాల్లో పెంచడం జరిగింది. ఇలా ఎందుకు పెంచింది అనేటువంటి దాని మీద ఒకటి గుర్తుపెట్టుకోండి. Why the ADB increased the India's GDP growth rate for 2024-25 financial year expected in December than expected in November? ఎందుకు పెంచింది అంటే, ఒకటి, పబ్లిక్ ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు పెరిగాయి. Increased investments in public and private sectors and వినియోగదారుల గిరాకీ మెరుగవ్వడం, demand from the consumers increased. ఈ రెండు పెరుగుదల కారణంగా ఈ గ్రోత్ రేట్ని పెంచుతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఒక్కసారి దాన్ని చూద్దాం. వినియోగదారుల గిరాకీ పెరుగుదల, వినియోగదారుల గిరాకీ పెరగడం. రెండవది ఏమిటి అంటే ప్రభుత్వ రంగంలోనూ అలాగే ప్రైవేట్ రంగంలోనూ పెట్టుబడులు పెరగడం, పెట్టుబడులు పెరగడం. ఇది అందరూ ఏం చేస్తారంటే చదువుతారు దీన్ని. చదివినప్పుడు ఎంత వృద్ధి రేటు అంచనా వేసింది, గతంలో పోల్చుకుంటే ఎందుకు అంచనా వేసింది అనేవి చదువుతారు. కానీ గత నివేదికతో పోల్చితే ఈ నివేదికలో ఎందుకు 6.7% నుంచి 7%కి పెంచింది అనే దాని మీద క్వశ్చన్ అడుగుతాడు. ఇవి మనం పెట్టుకోవాలి. వినియోగదారుల గిరాకీ మెరుగవ్వడం, ప్రభుత్వ ప్రైవేట్ రంగాలలో పెట్టుబడులు పెరగడం అనే కారణంతో దీన్ని మార్చడం జరిగింది. ఇవి అలాగని చెప్పి మరలా మారుతాయి, మరలా మారొచ్చు. ఎప్పటికున్న కరెంట్ అఫైర్స్ ప్రకారం మాత్రం వీటిని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రేపటి స్పెసిఫిక్గా 2024 ఏప్రిల్లో ఏడీబీ విడుదల చేసిన ఆసియా అభివృద్ధి అవుట్లుక్ ప్రకారము ఇండియా జీడిపి గ్రోత్ ఎంతగా అంచనా వేసింది 2024-25 ఆర్థిక సంవత్సరానికి కానీ 2025-26 ఆర్థిక సంవత్సరానికి కానీ అడగచ్చు. రైట్. రెండో రిపోర్ట్ రాకముందే మన ఎగ్జామ్ జరిగితే ఎగ్జాక్ట్గా ప్రశ్న గ్యారంటీగా వస్తుంది. ఓకే, దీని తరువాత ఆ రిపోర్ట్లో పేర్కొన్న దాని ప్రకారము ఆసియా పసిఫిక్ రీజన్లో ప్రధాన వృద్ధి ఇంజన్గా భారత్ నిలుస్తుందని ప్రకటించింది. India is the main growth engine in Asia Pacific region. అలాగే దక్షిణాసియాలో భారత జీడిపి వాటా 80%. దక్షిణాసియా దేశాల్లో మొత్తం జీడిపిలో 80% వాటా భారతే కలిగి ఉంది. దక్షిణాసియా వృద్ధి రేట్ అయితే మొత్తం దక్షిణాసియా అంటే మనకి 8 దేశాలు ఉంటాయి, సార్క్ దేశాలు. ఈ దక్షిణాసియా దేశాల వృద్ధి రేటు 2024-25లో 6.3% గాను, 2025-26లో 6.6% గాను ఉంటుందని ప్రకటించింది. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి ఒక విషయం ఏమిటంటే 2022-23 ఆర్థిక సంవత్సరంలో భారత్ యొక్క వృద్ధి రేటు 2022-23లో భారత్ యొక్క వృద్ధి రేటు 7.6%గా నమోదైంది. ఇది ఎగ్జాక్ట్గా నమోదైన ఫిగరు. దీంతో పోల్చుకుంటే 2025-26 తీసుకున్నా, 2024-25 తీసుకున్నా, 2024-25 అయితే 7%, 2025-26 అయితే 7.2%, ఏది తీసుకున్నా తక్కువే. వృద్ధి అంచనాలు తక్కువగా నమోదయ్యాయి. తయారీ మరియు సేవల రంగంలో బలమైన ఊపు ఉండడం వలన 2003 ఆర్థిక సంవత్సరంలో ఆర్థిక వ్యవస్థ బలంగా వృద్ధి చెందింది. ఎందుకు 2022-23 ఆర్థిక సంవత్సరంలో 7.6% నమోదైందంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, సర్వీసెస్ సెక్టర్ బలంగా కోలుకోవడం జరిగింది. అలాగే 2024-25 ఆర్థిక సంవత్సరంలో ప్రధాన అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థల్లో వృద్ధి మందగించడం వలన భారత్ నుంచి ఎగుమతులు సాపేక్షంగా తగ్గే అవకాశం ఉంది. అంటే ప్రధానంగా అభివృద్ధి చెందిన దేశాల యొక్క వృద్ధి తగ్గడం వలన ఆ దేశాలకి భారత్ నుంచి ఎగుమతులు కొంచెం తగ్గే అవకాశం ఉంది. దాని వలన 7%గా నమోదవుతుందని. అయితే ఇది మరలా 2025-26కి వచ్చేటప్పటికి కొంత పుంజుకుంటుందని, అందుకే 7.2%గా 2025-26లో ఉంటుంది భారత వృద్ధి రేట్ అని ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రకటించడం జరిగింది. అలాగే భారత్ యొక్క కరెంటు ఖాతా లోటు 1.7% పెరుగుతుందని ఏడీబీ ప్రకటించింది. కరెంటు ఖాతా లోటు అంటారు, సింపుల్గా దాన్ని సిఏడి అంటారు, current account deficit or current account deficit అంటారు. ఎగుమతులు తగ్గి దిగుమతులు పెరిగితే ఏర్పడే లోటు కరెంటు ఖాతా లోటు. ఇప్పుడు మనకి 1,00,000 కోట్లు ఎగుమతులైనాయి, 2 లక్షల కోట్లు దిగుమతి అయింది అనుకోండి, 1,00,000 కోట్లు లాసులో ఉంటాం మనం.
సింపుల్గా చెప్పుకోవాలనుకుంటే, లేదా రూపాయల్లో చెప్పుకుంటే 1,00,000 రూపాయలు ఎగుమతులు జరిగాయి, 2 లక్షల రూపాయలు దిగుమతులు జరిగాయి. అప్పుడు ఆటోమేటిక్గా మనం అప్పు చేయాల్సి వస్తుంది ఆ దిగుమతుల కోసం. దాన్నే లోటు అంటారు. కరెంటు ఖాతా లోటు 1.7% పెరుగుతుంది అని ఆసియా అభివృద్ధి బ్యాంకు తన నివేదికలో పేర్కొంది. అలాగే ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం కూడా 2023-24 ఆర్థిక సంవత్సరానికి 4.6%గా మధ్యస్థంగా నమోదు కానుందని, 4.5%కి తగ్గొచ్చని ఏడీబీ అంచనా వేసింది. ఎందుకంటే 2023-24లో ఇది 4.6%గా నమోదైంది ద్రవ్యోల్బణం. ఇది 2024-25కి వచ్చేటప్పటికి 4.5%కి తగ్గొచ్చని భారత ద్రవ్యోల్బణం ఏడీబీ అంచనా వేయడం జరిగింది. అలాగే భారతదేశం యొక్క ఆర్థిక లోటు జీడిపిలో 5.1%కి పరిమితం కావాల్సి ఉంది, పరిమితం చేయాలని లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగింది. అయితే 2024-25లో 4.5%కి అది పరిమితం అవ్వచ్చని ఏడీబీ అంచనా వేసింది. భారత ప్రభుత్వమేమో ఆర్థిక లోటుని, ఫైనాన్షియల్ డెఫిసిట్ని జీడిపిలో 5.1%గా ఉంచాలని లక్ష్యంగా పెట్టుకుంది 2023-24లో. అయితే 2024-25లో 4.5%కి ఈ ఆర్థిక లోటు ఉండొచ్చని అంచనా వేయడం జరిగింది ఏడీబీ. అయితే ఇప్పుడు మరొక అంశం ఏమిటి అనేది చూస్తే, ఇతర సంస్థలు కూడా, అంతర్జాతీయ స్థాయి సంస్థలు కూడా ఇండియా జీడిపి అంచనాలని వేయడం జరిగింది. అప్పటి వరకు ఉన్న డేటా ప్రకారం భారత జీడిపి వృద్ధి అంచనాలు, భారత జీడిపి వృద్ధి అంచనాలు 2023-24 కావచ్చు, 24-25 కావచ్చు, భారత్ యొక్క జీడిపి వృద్ధి అంచనాలు, భారతదేశం యొక్క జీడిపి వృద్ధి అంచనాలు వివిధ సంస్థలు వేసినటువంటి అంచనాలని ఒక్కసారి మనం చూద్దాం. ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. ఈ అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ 2024-25కి భారత వృద్ధి రేటుని 6.8%గా ప్రకటించింది. ఇది గతంలో 6.5%గా ప్రకటించి మొన్న ఏప్రిల్ 16వ తేదీన వచ్చిన నివేదిక ప్రకారము దాన్ని 6.8%గా ప్రకటించింది. అలాగే 2025-26లో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ద్రవ్యనిధి సంస్థ 6.5%గా దీన్ని ప్రకటించడం జరిగింది.
6.5%. అయితే జనవరిలో ప్రకటించిన రేట్లతో పోల్చుకుంటే ఏప్రిల్ 16వ తేదీన వచ్చిన ఐఎంఎఫ్ నివేదిక ప్రకారము 3 పాయింట్లను పెంచి 6.8%కి 2024-25 ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి ప్రపంచ బ్యాంకుకు సంబంధించినటువంటి డేటాని మనం తీసుకుంటే ఇది చాలా కీలకమైనటువంటి అంశం. 2023-24 గడచిన ఆర్థిక సంవత్సరానికి జీడిపి వృద్ధి రేటుని 7.5%గా ఉంటుందని ప్రకటించడం జరిగింది. అదే 2024-25లో 6.6%గా భారత వృద్ధి రేటు ఉంటుందని ఏప్రిల్ 2, 2024న తన నివేదికలో ప్రపంచ బ్యాంకు భారత వృద్ధి రేటు గురించి తెలియజేసింది. ఐఎంఎఫ్ 2024-25 6.8%, 2025-26లో 6.5%, ప్రపంచ బ్యాంక్ అయితే 2023-24లో 7.5%, 2024-25లో 6.6%గా ఉంటుందని ప్రకటించింది. అలాగే ఫిచ్ అనేటువంటి ఒక రేటింగ్ సంస్థ, ఫిచ్ రేటింగ్స్, ఈ ఫిచ్ అనే రేటింగ్స్ సంస్థ భారత జీడిపి గ్రోత్ రేటు 2024-25 సంవత్సరంలో, 2024-25 ఆర్థిక సంవత్సరంలో 7%గా జీడిపి వృద్ధి రేటు ఉంటుందని మార్చి 14, 2024న ప్రకటించడం జరిగింది. అలాగే మూడీస్ అనేటువంటి సంస్థ, దీన్ని ఇంగ్లీష్లో MOODY'S, Moody's అనేటువంటి సంస్థ 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 2024 ఫైనాన్షియల్ ఇయర్కి భారత్ 6.8% వృద్ధి రేటును నమోదు చేస్తుందని అంచనా వేయడం జరిగింది మూడీస్. అయితే ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశము, ఫిచ్ రేటింగ్స్ ఏమో 0.5% పెంచింది, ప్రపంచ బ్యాంక్ ఏమో 0.2%ని పెంచింది, ఐఎంఎఫ్ అయితే 0.3%ని పెంచింది, మూడీస్ 0.7%ని పెంచింది. ఫిచ్, మూడీస్ అనేవి న్యూయార్క్ అమెరికాకు చెందినటువంటి ప్రముఖ ప్రపంచ స్థాయి రేటింగ్ సంస్థలు. అయితే ఇప్పుడు మనం కీలకంగా ఒక ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని డిస్కస్ చేస్తున్నాం. అందులో